V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
లిక్కర్ లిక్కర్ శంకర్ ని చీట్ చేస్తావా?
అన్నా
సరుకు పట్టుకెళ్ళి పదిహేను రోజులు అయింది, కనిపించడం మానేశావు. వీకెండ్లని నైట్ పార్టీలని ఎంజాయ్ చేస్తున్నావా?
అదేం లేదన్నా.
మరి డబ్బులేవి?
అది అన్నా,
ఈ లిక్కర్ శంకర్ నీకు ఎలా కనపడుతున్నాడ్రా?
మా అమ్మకి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందన్నా, డబ్బు మొత్తం ఖర్చు అయిందన్నా. రెండు రోజులు టైం అన్నా,
బాబ్జీ, మనం చేసే వ్యాపారం ఆరోగ్యం పాడు చేసేదే కానీ బాగు చేసేది కాదురా.
రెండు రోజులు టైం ఇవ్వన్నా, డబ్బు మొత్తం కట్టేస్తాను, ప్లీజ్ అన్నా.
వీటిని తీసుకెళ్లి హాస్పిటల్ దగ్గర జాగ్రత్తగా దించే. తీసుకపో.
తీసుకుపర్రా.
Thanks అన్నా.
రేయ్, వాడిని తీసుకెళ్లి వాడి పిల్లని తీసుకొచ్చి ఇక్కడ పెట్టు. అప్పుడు వాడికి డబ్బులు ఇవ్వాలన్న సంగతి బాగా గుర్తుంటుంది.
అన్నా
బాబ్జీ, రెండు రోజులు కాదు, రెండు నెలలైనా టైం తీసుకో.
అన్నా.
అన్నా, జనాలకేమో మన కంపెనీ చీప్ లిక్కర్ తాపుతావు, నువ్వు మాత్రం ఫారాన్ సరుకు తాగుతున్నావేమన్నా?
అది వ్యాపారం, ఇది ఆరోగ్యం. యాంటీ లాయర్, మన కేసులు ఎంతవరకు వచ్చాయి
అన్నా, నీకు విషయం చెప్పాలన్నా.
అంటే?
ఈ ఆగస్టు పదిహేనున చల్లపల్లి జైలు నుండి.
ఏం లాయరు అన్నేమన్నా జెండేరా ఏమి?
అన్నా, నేను చెప్పేది కాస్త సీరియస్గా వినన్నా.
సరిపోతుందా?
ప్రభుత్వం ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై రెండు మంది ఖైదీలను విడుదల చేస్తోంది.
అయితే
ఆ లిస్టులో చర్లపల్లి జైలు నుండి దుర్గాదాస్ పేరు కూడా ఉంది.
దుర్గా యావజ్జీవ శిక్ష పడింది కదా, ఎలా బయటికి వస్తున్నాడు?
సత్ప్రవర్తనతో.
సత్ రావటానికి వీల్లేదు, ఇంకో కేసు వాడి మీద పెట్టు.
అరే రానైతే రాని అన్నా, అని జైలు బయటనే కూర్చేస్తా.
రేయ్, ఆడుకునే పులి జోలికలు ఏమనదు, కానీ ఆకలితో ఉన్న పులి జోలికెళ్తే చంపేస్తుంది. వాడు ఆకలితో ఉన్న పులిరా.
అలాంటి ఆకలితో ఉన్న పులికి జింకను బోన్లో పెట్టి ఎరవేస్తే, అవునన్నా, ఈ ప్రపంచంలో పగన ఆపేది ఒక్క ప్రేమే.
ప్రేమ
నీ మీద వాడుకున్న పగ చల్లారాలంటే వాడి మనసులో ఉన్న ప్రేమను పట్టుకో. అప్పుడే నీ ప్రాణాలు పోకుండా ఉంటాయి.
ప్రేమ కొండా, ఆ దుర్గాదాస్ గాడి బిడ్డ ఎక్కడున్నా వెతుకో.
అన్నా.
వాడు బయటకు వచ్చేలోపు ప్రాణాలతో పట్టుకో. ఒకసారి వాడి చేతుల్లో చావుని దగ్గరగా చూసి వచ్చాను రా. ఈసారి వస్తే వాడు చంపేస్తాడు. వెళ్ళి పట్టుకో.
ఎవడ్రా?
రేయ్ పాండోవడ్రా ఇక్కడ.
నేనే, నువ్వెవాడ్రా?
చిందేయాలంటే చిరంజీవి, డైలాగ్ చెప్పాలంటే ఎన్టీఆర్, ఫైట్ చేయాలంటే ప్రభాస్, దుమ్ము లేపాలంటే కత్తి సీను. రేయ్ ఒరే దూరదర్శన్, విత్ వెపన్స్ తో వచ్చా, కోడేసుకున్నా రండ్రా.
అబ్బో, వీడు కొంచెం తేడా కానీ మనం ఇక్కడ ఉంటే డేంజర్.
రే ఎందుకురా కొడుతున్నావు మమ్మల్ని?
రేయ్ నీ కాలేజీలో చదివే స్వప్న మీద యాసిడ్ పోస్తానన్నావంట.
స్వప్న పంపించిందా?
మీరు ఇలా అమ్మాయిల మీద యాసిడ్లు పోస్తూ కత్తులతో నరికేస్తూ గొంతులు కోసేస్తా ఉంటే అమ్మాయిలందరూ ఎలా రోడ్ల మీదకి వచ్చేది? మీ వల్ల అందమైన అమ్మాయిలందరూ మొహానికి గుడ్డలు కట్టుకొని అమ్మ బాబులతో తిరుగుతూ ఉంటే మేమందరం ఎలారా బీటేసుకునేది? పిచ్చెక్కిపోతుందిరా యూత్ అంతా.
రేయ్ నేను ఎవరో తెలుసా?
అన్న దాదా, నాన్న ఎమ్మెల్యే, తాత మంత్రి అని కంత్రి డైలాగ్ లు వేస్తే ఇంకో నాలుగు ఎక్స్ట్రా పడిపోతాయి.
స్వామి, నాకు డబ్బు, చీరలు, నగలు, మేడలు, మిద్దెలు ఇవేమీ వద్దు స్వామి. నాకు మా ఆయనకి మధ్యలో మా తమ్ముడు పొగ పెట్టేస్తున్నాడు. పెంట మీదే అన్నీ తీసుకొచ్చి ఇంటి మీద వేస్తున్నాడు స్వామి. వాణ్ణి ఎలాగైనా సరే మా కొంపలోంచి బయటికి పంపించే శ్రీనివాస. అలా చేస్తే నీ ఏడు కొండలు ఏడు సార్లు నడిచొస్తాను శ్రీనివాసా.
రేయ్ సీనుగా, బయటకు రారా.
హ్మ్.
ఏమైంది అన్నయ్య గారు?
బాగుందమ్మా, నువ్వు అన్నయ్య అని పిలుస్తున్నావు, నీ తమ్ముడు నన్ను మామయ్య అని పిలుస్తున్నాడు. ఏ వరుస కన్ఫర్మ్ చేసుకోమంటావమ్మా?
క్షమించండి అన్నయ్య గారు.
క్షమించడాలు మన్నించడాలు లేవమ్మా, బయటకు రమ్మన్నా విధవని.
మీరేమనుకోకండి.
వస్తున్నా. పిలిచారా ప్రెసిడెంట్ గారు? ఏంటి కాలనీ అంతా మా కొమ్మ మీదకి వచ్చారు చందాల కోసమా? ఏమే ఓ పది రూపాయలు పడే. ఏమండి, శిలాఫలకం మీద నా పేరు కూడా చెక్కించండి, గ్యాప్ ఉంటే మా బామ్మర్ది పేరు కూడా చెక్కించండి.
మేము వచ్చింది చందాలకు కాదురా, నీ బామ్మర్దిని చంపడానికి.
ఏం చేశాడండి మావాడు?
మా అమ్మాయికి లవ్ లెటర్ ఇచ్చాడు.
పోన్లేండి, అమాయకుడు ఈ లోకంలో ఎలా బతుకుతాడు అనుకునేవాడిని. వాడు పెద్ద మనిషి అయ్యాడు ప్రెసిడెంట్ గారు.
వాడు అమ్మాయికుడు ఏంట్రా? ఎవడైనా లవ్ లెటర్ అమ్మాయికి రాస్తాడు, వాడు నాకు రాస్తాడు.
మీకు రాశాడా?
లేటుగా కన్నా అందమైన కూతుర్ని కన్నావు, ఈ లెటర్ మీ అమ్మాయికి మామయ్య అని నాకు ఇచ్చాడు.
మా వాడు తేడా అండి.
ముందాన్ని పిలువరా బయటికి.
అది కాదు అన్నయ్య గారు, ఉండే నా వరుసే కన్ఫర్మ్ చేసుకోండి. ఆ అమ్మాయి అదృష్టవంతురాలు, వీధిలోనే మంచి సంబంధం దొరికింది. వచ్చే నెల కళ్యాణ మస్తు కార్యక్రమంలో కొండ మీద పెళ్లి చేద్దాం.
రేయ్, నువ్వు బావవా బ్రోకర్వా? అరే నీ బామ్మర్ది ముఖానికి ఒక లవట్రా.
రేయ్, నా బామ్మర్దిని అంత మాట అంటావురా? నా పెళ్ళానన్నా పర్లేదు కానీ రేయ్, నువ్వు ఈవేళ నా చేతులు తెచ్చు. ఈ కాలనీకి ప్రెసిడెంట్ లేడు, దానికి దుడ్డు లేడు.
నీ అంతు చూస్తారా?
రేయ్, తెలిసిన కుర్రాడు మోటార్ బైక్ మీద లిఫ్ట్ ఇస్తానంటే మీ కూతురు ఎక్కించర్రా? ఆటోడికి డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిస్తారు. ఎలాగిచ్చాను అటాక్?
చిచ్చి, సిగ్గులేని జన్మ.
నీ జన్మ గురించి నువ్వెందుకే తిట్టుకుంటా?
చిచ్చి, నడి రోడ్డు మీద పరువు తీసేస్తాడు. తల్లి లేని పిల్లోడు కదా అని పెంచితే ఇంత క్షోభ పెడతాడా? తండ్రి అలా తయారయ్యాడు, వీడు ఇలా తయారయ్యాడు, మీరు ఇలా తయారయ్యారు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, ఈ రోజు నుంచి వాడి ఇంట్లో ఉండడానికి వీల్లేదు.
నీ నిర్ణయం ఇదే అయితే నేను నా బామ్మర్ది పుట్టింటికి వెళ్ళిపోతాను.
ఆగండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? పదండి ఇంట్లోకి.
మరి నా బామ్మర్ది?
ఇద్దరు కలిసి తగలడండి.
బావా, ఆ కూర లేదు కదా, బీరేసేద్దంతా.
వెయ్యను.
ఎందుకు? అక్కేమని తిట్టిందా?
నువ్వే చూడు.
చంపేస్తాను బావాడిని.
వద్దు బామ్మర్ది, నువ్వు జైలుకి వెళ్తే నేను బతకలేను.
పోన్లే మర్యాద కొట్టదు. లెటర్ అడిగిస్తే ఆడు కూతురికి ఇవ్వకుండా ఇంటి మీదకి వస్తాడా? చచ్చిపోయాడు బావా నా చేతిలో.
అమ్మో, అంటే ఈ వావరక్షణ అంతా నా గురించి కాదా?
చంపేస్తాను బావా.
వద్దు వద్దు, ఆడికన్నా ముందు నన్ను చంపరా
బావా.
వాడేమన్నాడు తెలుసా?
రేయ్, నువ్వు బావవా బ్రోకర్వా?
అయినా నేను బాధపడలేదు.
అరే నీ బామ్మర్ది ముఖానికి
ఓ లవ్వ అన్నాడు, నా పరువు మొత్తం పోయింది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
బామ్మర్ది, ఈ బావ కోసం చిన్న పని చేస్తావా?
చెప్పు బావా, ఏం చేయమంటావు?
వాడి కూతురి కంటే అందగత్తెని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురావాలి. ఎక్కడైతే నా పరువు పోయిందో ఏ కాలనీ వాళ్ళ దగ్గర నన్ను నా బామ్మర్దిని చీకొట్టాడో అదే కాలనీలో ఆ ప్రెసిడెంట్ గాడి ముందు నేను కాళ్ళు రగరేసుకుని తిరగాలి. అప్పుడు దాకా నేను కాళ్ళున్న చొక్కాలు వేసుకోను.
బావా,
ఎంత రిస్క్ అయినా సరే ముంబై వెళ్ళి దేవు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురా.
తెలిస్తే బొక్క మీద అంతాడు.
నీ బాటిలిచ్చుకు బుర్ర మీద కొట్టానంటే బొక్కడిపోద్ది తప్పడు మోకోనాయలా. చెప్పా మర్ది, నువ్వు నా కోసం చేస్తావా చేయవా?
నా బావ కలలో ఆనందం చూడ్డానికి ఈ బామ్మర్ది ఏమైనా చేస్తాడు. ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్క అమ్మాయి కూడా దొరకట్లేదు.
అబ్బా,
అవతల బావకు మాట ఇచ్చేసాను కదరా.
ఏయ్, నీ బావ అల్లు అరవింద్ నువ్వు చిరంజీవి అనుకుంటున్నావేంట్రా? అలా ఫీల్ అయిపోతున్నావు? అయినా మందులో ఉన్నప్పుడు వంద మాట్లాడుకుంటాం, అన్నీ అయిపోతాయా?
అవ్వాలరా, ఆ ఏడు కొండల వాడే నాకేదో దారి చూపిస్తాడ్రా.
ఎలా రా?
బాబు కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడయమ్మా. డాడీ ఇప్పుడే దర్శనం అయింది డాడీ. గోవిందరాల గుడికి వచ్చాను డాడీ. ఏం డాడీ నాకు పెళ్ళా? లేదు డాడీ, ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్. యంగ్ గర్ల్స్ నమస్కారం అండి. ఎంతోమంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను, కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను. డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. రేపు భీమవరం పెళ్లికి వెళ్ళమన్నారు కదా, అక్కడికి చాలామంది అమ్మాయిలు వస్తారు. ఒక అమ్మాయిని చూస్తాను, ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుని తీసుకొస్తాను.
అమ్మాయిలంట.
నాకు నిన్నటితో ఏలాంటి శని వెళ్ళిపోయింది. గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు. ఉంటాను డాడీ.
అబ్బో,
ఎందుకు సార్ అతన్ని కొడుతున్నారు?
చూడండి సార్, వీడు ఒక అమ్మాయిని లవ్ చేశాడు.
ఓ ఫెంటాస్టిక్.
Thank you.
ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదని సార్, అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళిద్దరిని ఒకటి చేశాను సార్.
ఓ మీకు కూడా ఫెంటాస్టిక్.
Thank you. కానీ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను రా?
అన్నోగా.
అబ్బా,
ఎరా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉందా సార్? పైగా ప్రేమించిన అమ్మాయి వదిలేస్తావా?
సారీ సార్, తప్పైపోయింది, ఇంకెప్పుడు చేయనలాగా.
అది అలరా దారికి.
ఆహాహా, ఒక్క దెబ్బతో మ్యాటర్ సెటిల్ చేశారు సార్. మీరు ఈరోజు ప్రేమను గెలిపించారు తెలుసా?
లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు.
నేను కత్సీనండి, ప్రేమ కోసమే పుట్టాను, ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను.
ఆహా, ప్రేమికుల్ని కలుపుతుంటావా?
Yeah Promise.
really?
మీరు ఒక అమ్మాయిని చూపించండి సార్, ఆ అమ్మాయి చేత I love you చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి స్వామివారి దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది.
ఏడుకొండల వాళ్ళ తండ్రి అప్పుడే కర్ణించావా? సీను, నువ్వు నాతో పాటు భీమవరం వచ్చి నాకు కొంచెం హెల్ప్ చేస్తావా?
ఓకే, మీరు ప్రోగ్రామ్ చెప్పండి, మేము ప్రిపేర్ అవుతాం కదా.
రండి వెళ్దాం రండి.
ఇన్ని బాగా క్యాచ్ చేసారా? ఓ చేస్తాను చేస్తాను.
Follow me.
నాకు ఐఫోన్.
నాకు బ్లాక్బెర్రీ.
బిల్లు నాకు రావాలి, తిరులు మా వాళ్ళు అందించాలి. ఈ రెండు ప్యాచ్.
తమ్ముడు, భీమవరం ఎంత దూరం ఉంది?
ఒక గంటలో వెళ్ళిపోతాం.
త్వరగా పోనే ఉంటారు.
ఏట్రా Scorpio two thousand six model నేను రావాలా? రే అవతారాజు, ఏట్రా ఇది?
అయ్యగారు
కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
ఏం తిన్నా మీరు ఒగ్గేసిన తర్వాతే కదా.
నీకు సోషలిజం కొంచెం ఎక్కువే. రే ప్రసాద్, ఏటి కొత్త మోడల్ వచ్చిందా? ఓ పని చేయరా, ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు. అమ్మాయి పెళ్ళి ఉంది కదరా, ఎదవన్నారు ఎదవని. ఫోన్ పెట్టు.
నమస్కారం అండి.
ఎవరి తాలూకా అయ్యా మీరు?
నేనండి ఏక నౌకయ్య గారు అబ్బాయినండి, ఏక లవ్ కుమార్ అండి. నాన్న అప్పులు చేశాడు కదండి, ఐపీ పెట్టేశాడు, మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు.
ఆడి పని బాగానే ఉంది, నువ్వేట్లు లావైపోయావు?
కోట బియ్యం తింటున్నానండి.
యోగా చేయొచ్చుగా.
ఇంట్లో జాగా లేదండి.
నీకు కూడా మీ నాన్నలాగే నోటిదోలు ఎక్కువరా.
వారసత్వంగా వచ్చింది సార్.
ఎవడాడు?
ఈ నా ఫ్రెండ్ అండి.
నమస్కారం సార్. నమస్కారం.
ముద్దొచ్చేస్తున్నాడు కుర్రాడు. రే అవతార్ రాజు.
అయ్యారు చంపేయమంటారా?
నన్ను చంపారా? ఈయన నా ఫ్రెండ్ కొడుకు పెళ్లికి వచ్చాడు, తీసుకెళ్లి అతిథి మర్యాదలు చేయించు.
చంపేస్తానండి. రండి బాబు, రండి బాబు.
నువ్వు ఇంకా లైన్ లోనే ఉన్నావా?
ఆయన ఎవరు లవ్?
రుద్రరాజు బంగారాజు గారు మహానుభావుడు. ఆస్తిలో మూడొంతులు కోడి పందాలకే అర్పిస్తారు. ఈవిడ బంగారాజు గారు భార్య గారు సుశీలమ్మ.
నమస్కారం అండి.
నమస్తే. మీరు
ఆ ఏక నోకయ్య వాళ్ళ సన్ను. ఇంటి పేరు చెప్తే చిచి అంటదండి శీతల పళ్ళెం.
వాళ్ళు బంగారాజు గారు సోదరులు.
షో
బయట వాళ్ళతో ఆడితే డబ్బులు పక్కనే అలలో అలా ఆడేసుకుంటారండి. వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరండి. ఈ ఇంటికో ఇల్లరకం వాళ్ళడు ఉన్నాడండి.
ఎరా మీరు పాలకొల్లా?
పాలకొల్లు కనబడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొలి చెప్తాడండి. ఈయనకో పాపండి.
ముకుంద ముకుంద కృష్ణ. మీరు
హతి మేరా సాతి ఈక లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు, ప్రేమ లేకపోతే చచ్చిపోతాడు.
ప్రేమ కుమారి, ప్రేమ కోసం పుట్టాను, ప్రేమికుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
All the best. మీరు కొంచెం తప్పుకుంటారా, గుమ్మం కనపడతలేదు.
రండి బాబులు, ఇదేనండి బంగారు రాజు గారి ఇల్లు.
Big house.
అబ్బాయి రాజు గారు వస్తున్నారు.
ఆడేవాడు?
ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట.
ఈడోడు సార్ పందికి పంచకట్టినట్టున్నాడు.
షో, బంగారాజు గారి ఏకైక పుత్రుడండి బాబీడు. అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోతులంటే ఈడు పుట్టాడండి. ఈడంటే అందరికీ భయం అండి.
మా ఇంటి అమ్మాయికే కన్ను కొడతావరా?
రాజుగారు తప్పైపోయింది రాజుగారు.
ఈడు కన్ను కాల్చేయండి రా.
టెన్షన్.
రాజుగారు, రాజుగారు,
ఏమైంది?
రాజుగారు, ఈ పిన్ను మీ పాదాలు గుచ్చుకుపోతేను.
ఇదిగో తీసుకో, వంట చేసుకో.
మహాప్రసాదం.
ఎవర్రా వీళ్ళు? నూతులో మట్టి తీయడానికి వచ్చారా?
మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి, పెళ్లికి వచ్చారండి.
ఏ, నీ పేరేంటి?
ఈకల లవ్ కుమార్.
లవ్ వద్దు, కుమారుని పెట్టుకో సరేనా? ఇంతకేం చేస్తుంటావు?
సోప్స్ అమ్ముతానండి.
ఎరా, సోపుల మీదే తీసి చూపించావు, చూపిస్తావా?
అబే లేదు సార్.
ఏది?
రెండు ఉన్నాయి సార్.
నాకు డౌటే. అవును, నువ్వెవరు?
కత్తి సీనండి.
ఆహా, ఎరా నేను సపరేట్ గా అడగాలా?
సార్, నా పేరు దూరదర్శన్ అండి.
ఏ వీళ్ళకి ఓటోస్ ఇచ్చేయి.
Sir, inner house with A C ఉంటే బాగుంటుంది సార్.
ఒరే, ఎంత ధైర్యం రా నీకు! ఈ పవర్ కి ఆర్డర్ ఇస్తావరా? రే, ఈయన్ని చెట్టెక్కిచ్చి కొబ్బరి బొండం తెప్పించండి రా.
రెండు బోండాలు మాకు పంపించండి సార్.
ఈ నోట్లో ఫినాయిల్ పోసి టాయిలెట్లు కడిగించండి రా.
సార్ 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 సార్,
నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్. నేను అవుట్ హౌస్ లో ఉంటాను సార్.
అవుట్ హౌసా? గుర్తు పెట్టుకో, ఈ అబ్బాయి రాజుతో ఆట, పులితో వేట. ఏయ్, ఎవరా భోజనం వండుతుంది?
ఒక్క అమ్మాయి కనపట్లేదు ఎట్లా?
ఏ రా.
Take this back. Okay.
ఏమా, ప్రయాణం అది బాగా జరిగిందా?
బాగా జరిగిందండి.
ఏంటి నా పెళ్లికింత లేటుగా వచ్చేది?
ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతిమాల తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది.
ఏంటి, నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ?
నేను అదే చెప్పానే, లైఫ్ లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్నా రాయొచ్చు, కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని. అబ్బా వచ్చాను కదా, వదిలేయండి.
వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండమ్మా, భోజనాలు చేదురుగాని
రండి.
దూరదర్శన్, బాగుండవేంట్రా, సూపర్ రా.
ఆ అమ్మాయి ఎంత బాగుంది.
జాగ్రత్త ప్లాన్ చేసి పడగొట్టాలి రా అమ్మాయిని.
ఎలా పడగొడతావురా?
నీ కోఆపరేషన్ తోనేరా.
ఎద్దవా, నేను లేకుండా ఏ పని కాదే.
భగవంతుడా, ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు నాయనా.
ఒరేయ్ ఎన్ని గుండెలరా నీకు?
ఎవడా
ఇంత మంచి మనుషుల్ని?
చెప్పు చెప్పు.
రాత్రిపూట నిద్ర చెడగొడతారా?
సార్ వీడు ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది.
రాజుగారింట్లో పెళ్ళంటే అదిరిపోద్దన్నావు, కానీ బొక్కలా ఉందన్నాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను?
ఈడంది కూడా నిజమే కదా సార్. భీమవరంలో రాజుగారింట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి? ఉభయ గోదావరి జిల్లాలు మారిపోవాలంతే.
పోవాలి.
మరి తిని తొంగుంటే ఎలా మారిమోగుద్దండి?
మరి ఏం చేయమంటావు?
సార్ రాజుగారింట్లో పెళ్లికి పందిరి లేకపోయినా పర్వాలేదు సార్, సందడు ఉండాలండి.
ఉండాలి ఉండాలి ఉండాలి.
మందేకపోయినా పర్వాలేదు సార్, చిందేయాలండి. ఆటలు పాటలు రచ్చ రచ్చే మరి మొత్తం అందరిని పిలవండి సార్, రాజుగారింట్లో పెళ్ళ మజాకా.
ఉండాలి ఉండాలి కదా. ఒరే అవతార్ రాజు, మొత్తం అందరు లేపు కింద తీసుకొచ్చారా? బంగారు రాజు గారి ఇంట్లో సందడి ఎలా ఉంటుందో చూపిద్దాం రండి.
ఒరేయ్ చూడరా
బావా, సిల్లు ఎదిరిపోయిందిరా.
అన్ సీజన్ లో పండ మామిడి పండ ఎంత బాగుందిరా. అందరికి స్వాగతం సుస్వాగతం. మన బంగారాజు గారు అమ్మాయి పేరేంటమ్మా?
రాజలక్ష్మి.
రాజలక్ష్మి పెళ్లి సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటలతో దద్దరిల్లిపోవాలంతే. ముందుగా పరిచయాలు. నా పేరు కత్తిసీను, కేర్ ఆఫ్ తిరుపతి. కత్తిలా ఉంటానని నన్ను అందరూ కత్తిసీను కత్తిసీను అని పిలుస్తూ ఉంటారు. రిస్క్ చేయడం నా హాబీ.
నా పేరు దూరదర్శన్ అండి. మా నాన్న పేరు సుదర్శన్ అండి. నాకు నెలలో ఒకటే రోజు పని. ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు. ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి.
నా పేరు లవ్ కుమార్. ప్రేమ కోసం పుట్టాను, ప్రేమ లేకపోతే చచ్చిపోతాను.
సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు.
వాళ్ళు నిన్ను అడిగారా? నేనే నీకు తీసుకొచ్చింది. కష్టాలు చేయకు, ఎక్కడైనా రుద్దుకోవచ్చు. సో
మడిసి లోపలెట్టే ఇప్పుడు మీరు రావాలి.
హాయ్ ఎవరిబడి, నా పేరు సిరి. మేమందరం హైదరాబాద్ లో hostel roommates.
Okay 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 ఇంకా చాలు, మీరు వెళ్ళండి. Next.
Hi friends, I Madhu.
నా పేరు రీచా. హే ఎవ్రీబడి, నా పేరు Kiran.
Okay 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 ఇప్పుడు మీరు.
హాయ్, నా పేరు మేఘన. నేను హైదరాబాద్ సిటీ కాలేజ్లో డిగ్రీ చదివాను. అక్కడే హాస్టల్లో ఉంటున్నాను. అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నా.
బావా బయోడేటా బల్లి లాగేసేవరా.
ఇప్పుడు చూడరా తన్నేలా లాగేస్తాను.
నీకు తెలదేమోరా.
నా రాళ్ళు తెంపేస్తాను తప్ప.
నా పేరు ప్రేమ కుమారి. నేను ప్రేమ కోసమే పుట్టాను. నేను
మీరు కంటిన్యూ చేయండి, నేను వస్తాను. ఏంట్లో ఏమైంది?
నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను.
కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్. ఎవరా లక్కీ గర్ల్?
మేఘనా.
మేఘనా, మేఘన.
మేఘన.
అదేంటి సార్ అప్పుడే ఎలా ఫిక్స్ అయిపోతారు? ఆ అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏంటో తెలియకుండా.
ఆ అమ్మాయిది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను, యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురెళ్ళిపోతాను. తన కోసం పది మందిని చంపడానికైనా సిద్ధం, నేను చావడానికైనా సిద్ధం.
రెండో దానికే ఫిక్స్ అయిపో.
ఏదో అన్నట్టున్నావు.
<laughs> ఏమంటాను, మీరు ఆ అమ్మాయిని అంత పకడ్బందీగా ఫిక్స్ అయ్యారు కాబట్టి రేపు మార్నింగ్ నుంచి ప్రాసెస్ మొదలెడతానే.
గో, ఆ పనిలో ఉండు.
ఓకే.
మేఘనా
బా, ఆ లవ్ కుమార్ గారిని ఎలా మేనేజ్ చేస్తావురా?
లవ్ కుమారా? ఓరే బావా, పందెం కోట్లు మందుల స్టఫ్ కి భలేగా ఉంటాయి కదరా.
కేకుంటాయిరా కుమ్మేచ్చి.
ఒరే బావా, నీ కోఆపరేషన్ కొంచెం కావాలరా ఈ సీన్లో.
కోఆపరేషన్గా ఇచ్చేస్తాను. కోఆపరేషన్. అబ్బో
రే నిన్ను నిన్ను
ఏ ఏమైంది? ఎందుకు కొడుతున్నావు?
అరే కొట్టాలా చంపాలండి?
ఏమైంది?
వాటిని తింటానంటాడండి. అరే కోడిగా పుట్టడమే నాకు చేసిన తప్పు. అనాది కాలం నుంచి మానవ జాతిని మేల్కొల్పుతున్న మూగజీవాల్ని నువ్వు తింటానంటావా తింటానంటావా? మీరన్నా చెప్పండి, మీరన్నా చెప్పండి రాక్షసుడికి తప్పని చెప్పండి. వాటిని తినేస్తే వాటి పిల్లలు అనాథలైపోతాయి కదండి.
దున్నపోతులా ఎదిగావు, సాటి జీవుల్ని చంపేస్తానంటావా? అసలు నీలాంటోని యానిమల్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి.
జైలా? తల్లి తప్పైపోయిందమ్మా, ఇంకోసారి అలాంటివి ఇంకెప్పుడు చేయను.
చాలా thanks అండి, మీరు ఈరోజు నిండు ప్రాణాన్ని కాపాడారు తెలుసా. మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇలాంటి ప్రాణులు ఇంకా హ్యాపీగా బతికేస్తాయి.
It's okay, పదండి.
okay బాయ్. లేకరా.
అబ్బా ఒరే, నేను ఒకటి అడుగుతా, నిజం చెప్తా. మొక్కలేందే ముద్ద దిగదు కదా, మరి అలాంటిది కోడి కోసం ఎందుకు అంత క్లాస్ బీకావు?
రే, పెట్టని పట్టాలంటే ముందు పుంజు నెరేయాలరా.
మరి ఆ పెట్టకి ఏ లవర్ పుంజుంటేనో?
ఆ అమ్మాయి శూన్యంలో చూడటం లేదు, సెల్ ఫోన్లో సొల్లెట్టం లేదు, నలుగురితో కలిసి హ్యాపీగా తిరుగుతుందంటే ఆ అమ్మాయికి ఇంకా లవర్ లేడరా. Thanks for cooperation రా బుజ్జి.
రే బావా, అటు చూడు.
బాగుంది కదే?
బాగుంది. ఏ పట్టుచీర ఇంకా బాగుంది.
అమ్మ నా లవ్. ఏంట్లో ఇక్కడేం చేస్తున్నావు?
I love you, I love you, I love you. ఈ మూడు వర్షన్స్లో ఏది బాగుంది?
సెకండ్ వర్షన్ బాగుంది.
అదే వర్షన్లో వెళ్ళి నా సైడ్ నుంచి మేఘనాకి I love you చెప్పు.
అంటే అంత తొందర ఎందుకు లవ్?
పువ్వులోని వాసన నాలోని ప్రేమ ఎంత దాచినా దాగవు.
నడవాలంటే ముందు పాకాలి కదా.
నేను పరిగెడతాను.
తేడాలు వస్తే చంపేస్తారండి.
తెంపితే పుట్టేది పువ్వు, చంపితే పుట్టేది లవ్.
ఈడప్ప రైమింగ్.
ఈ పువ్వు తీసుకెళ్ళి ఆ పువ్వుకివ్వు.
తప్పదా?
నిన్ను తీసుకొచ్చింది ఎందుకు?
ఓకే. అమ్మాయి ఒప్పుకోకపోతే?
ఒప్పుకుంటే మరో చరిత్ర, ఒప్పుకోపోతే రక్త చరిత్ర.
పైనున్న పువ్వునే చూస్తున్నాడు, కింద ఉన్న ముళ్ళుని చూడట్లేదు.
సరే ఓకే.
ఆ పిన్ని వస్తున్నా.
సో నైస్. ఏయ్, ఆ సారీ చాలా బాగుంది కదా?
హాయ్. ఏంటండి చీరలా?
కాదు, దుప్పట్లు.
ఏమండి, మీకు చిన్న మాట చెప్పాలండి.
ఏంటి?
I love you.
నేను చంపేస్తా.
ఏయ్, దానికి ప్రేమ అంటే ఎలర్జీ.
ఓ, తనకు ప్రేమ అంటే పడదనమాట. అంటే చెప్పింది నేను కదండి.
మరి
పూల సక్కోడు ఈ పువ్వు కూడా ఇమ్మన్నాడండి.
ఈ ప్రేమ గిమ అంటే నాకు పడవు. అయినా ఎవడో చెప్తే నువ్వు వచ్చి చెప్పేస్తావా?
అంటే నేను చెప్పకపోతే చంపేస్తానన్నాడండి. పువ్వు ఇచ్చి పెంట్ హౌస్కి రమ్మన్నాడండి మిమ్మల్ని.
Take it, you so lucky.
అసలు వాణ్ణి
శతకోటి లింగాల్లో బోడి లింగమే వాడు, వదిలేవే.
అరే అలా ఎలా వదిలేస్తారండి? ఎలా వదిలేస్తారండి? ఇప్పుడు కానాన్ని వదిలేస్తే ఆడు ఇంకా రెచ్చిపోతాడు. ఆడు ఫేస్ చూడండి, పుచ్చిపోయిన పుచ్చకాయలాగా. ఇలాంటి వాడిని లాగొక లింపకాయ పీకితే ఇంకేం జోలికి వెళ్ళు.
అరే సీన్గా, నా కోసం ఎంత కష్టపడుతున్నారా? Great man.
వెళ్ళండి.
అమ్మాయి వస్తుంది, సైడ్ అయిపో.
ఏంటిది?
పువ్వు.
దేనికి?
లవ్.
నీకు పెరిగింది కొవ్వు.
లవ్.
ఇదేంట్రా షాక్ ఇచ్చింది?
Don't worry love, రాపిడి లేందే రత్నం కూడా ప్రకాశించదు. ఈసారి నేను ప్లాన్ వేస్తాను కదా, మీరు వెళ్ళండి. గో. సినిమా సార్.
ఏంట్రా బాబు అలా చేసావు?
ఒక దెబ్బకి రెండు పిట్టలు. మేఘనాకి లవ్ మీద ఉన్న ఒపీనియన్ ఏంటో తెలుసుకున్నాను. ఆ లవ్ కుమార్ గారు ధూళి తీర్చేశాను. ఇప్పుడు ఒక ఎజెండాతో మేఘనా లవ్ లో దింపాలి.
చాపు, అసలే ఇది రాజుగారి ఇల్లు, తేడాలు వస్తే దోళ తీర్చేస్తారు.
నిప్పిరికి. హలో రాజుగారు, మీరు పాల్గొనండి.
మీది పాల్గొలేనా?
నాది కాదండి, ఈడిది. ఈ కత్తి సీనుకి మేఘనాకి మధ్యలో ఎవడొచ్చినా పర్ర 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 కోసుకెళ్ళిపోతా. ఎలాగైనా పడగొట్టేయాలి అంతే.